Kuppam Telugu Desam party కార్యాలయంలో mini mahanadu కార్యక్రమాన్ని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని mahanadu లో తొమ్మిది తీర్మానాలు ప్రవేశించి ఆమోదించారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, kuppam తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ incharge A P S R T C vice chairman P S Muniratnam ముఖ్య అతిథులుగా పాల్గొని సభను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మన రాష్ట్రానికి నాలుగు సార్లు ముఖ్యమంత్రిని అందించిన ఘనత మన kuppam నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని అన్నారు. దేశంలోని kuppam నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రణాళికలు చేస్తున్నట్లు ఎంతో విజనున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు మన నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండటం ఎంతో గర్వించదగ్గ విషయమని పేర్కొన్నారు. రానున్న రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడిని లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించడమే ధ్యేయంగా ముందుకు వెళ్లనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో T T D board director Shantaram, Andhra Pradesh education and welfare infrastructure development corporation chairman Rajasekhar, Kuppam municipal chairman Selvam, Telugu Desam party నాయకులు డాక్టర్ సురేష్ బాబు, రాజ్ కుమార్, చంద్రశేఖర్ పాల్గొన్నారు.
మీలో ఒకటిగా నన్ను కలుపుకొని ముందుకు తీసుకెళ్తున్న ఈ అభిమానానికి కూడా నేను పూర్వజన్మ సుకృతం చేసుకున్నానని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నేత. ఆయన ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. మనం అందరం ఒక్కసారి మనకి దగ్గరగా ఉంటే, ఈరోజు అమ్మ రోజు ఉదయాన్నే మనకి కనపడుతుంది, ఇంట్లో కనపడుతుంది, ఉదయం నుంచి సాయంత్రం దాకా తినమంటుంది, లేకపోతే అది చేయొద్దు అంటుంది, ఇది చేయొద్దు అంటుంది. అనగానే మనం ఏమంటాం, అమ్మంటే కొంచెం లెక్క ఉండదు, అవునా కదా, ఆ ఏముందిలే అనుకుంటాం. అది ఎవరైనా, నేనైనా మీరైనా ఎవరైనా సరే, ఒక్క నాలుగు రోజులు అమ్మ ఎక్కడికన్నా ఏదైనా ఊరో తీర్థయాత్రలకో ఎక్కడికి వెళ్తేనో, లేకపోతే నాలుగు రోజులు మనకి మనతో ఉండే అవకాశం లేకపోతేనో మనకి అప్పుడు అమ్మలేని విలువ తెలుస్తుంది, అవునా కదా. kuppam నియోజకవర్గంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మీకు ఎమ్మెల్యేగా ఉండేసరికి బయట కన్నా మీకు తక్కువగానే ఆయన్ని టేక్ it grant లాగా ఆయన ఏం చెప్పినా కూడా మనం పాజిటివ్గా తీసుకునేది ఆలోచించే విషయం కాకుండా కొన్ని చోట్ల మనం ఏముందిలే సార్ చెప్తానే ఉంటాడు అనేటటువంటి ఆలోచన కూడా కొంత మనకు ఆ స్వతంత్రం ఎక్కువైంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆదర్శవంతమైన నియోజకవర్గంగా kuppam నియోజకవర్గాన్ని తయారు చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. రాష్ట్రం మొత్తాన్ని ఒకవైపు కాపాడుతూ ఈ ఆర్థిక సంక్షోభం నుంచి మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం జరిగింది, అవునా కాదా? జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఏం చేశాడు? దాని నుంచి రాష్ట్రాన్ని కాపాడుకుంటూ ఆ అప్పుల ఊబి రమారమి పది లక్షల కోట్ల రూపాయల అప్పులు ఊబి నుంచి రాష్ట్రాన్ని కాపాడుతూ ఒకటో తారీఖు పెన్షన్స్, ఒకటో తారీఖు జీతాలు, మనం ఇచ్చిన స్కీమ్స్, అట్లాగే ఒక పక్క అభివృద్ధిని, వీటన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లాలంటే ఎంత కష్టతరమైందో ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి, అవునా కదా? మన ఇంట్లో నెల అవుతుండేసరికి మనకి ఎంతమందికి టెన్షన్ వస్తుంటుందా లేదా? పిల్లల ఫీజులో లేకపోతే ఖర్చులో ఇంకోటి ఒరే ఎట్లారా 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 అని వంద రకాలుగా ఆలోచిస్తుంటాం. ఖర్చు పెట్టాలి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసినట్టు అప్పులు చేసి అప్పు చేసి పప్పు కూడా అన్నట్టు కాకుండా ఖచ్చితంగా రాష్ట్రానికి ఆదాయం పెంచే మనం రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇచ్చేయాలని చెప్పనేసి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు kuppam నియోజకవర్గంలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఈరోజు మన పది నెలల కాలంలోనే చాలా అంటే చాలా కులాలు కానీ మతాలు కానీ నాకు ఓటేశారని కూడా చూడకుండా గెలిచిన తర్వాత అందరూ నా ప్రజలే, kuppam నియోజకవర్గ బిడ్డల ప్రజలందరూ నా బిడ్డలే అని ఆలోచించి ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారనే సంగతి కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాం. అట్లాగే ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా మనకి రమారమి ముప్పై కోట్ల రూపాయల పనులు, సీసీ రోడ్లు అయితేనేమి, గోకులం షెడ్లు అయితేనేమి, రమారమి పదిహేను వందల గోకులం షెడ్లకి మనకు అప్రూవల్ ఇచ్చారు. కొన్ని శాంక్షన్ అయ్యే పనులు జరిగినాయి, కొన్ని మరి త్వరలో శాంక్షన్లోకి వచ్చి వర్క్ జరిగేదానికి సిద్ధంగా ఉన్నాయి.